మాజీ మంత్రి వైసీపీ నేత కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బంపర్ మెజారిటీతో వైసీపీ అధికారంలోకి వస్తుందన్నారు. గతంలో చేసిన పనులు చెప్పుకోకపోవడం వల్లే ఓటమి పాలయ్యమన్నారు. chandrababu అంత అబద్ధాల చరిత్ర అని, chandrababu మాటలు నమ్మి ప్రజలు మోసపోతున్నారు. అమరావతి చేపల చెరువు తప్ప క్వాంటం వ్యాలీ కాబోదని ఎద్దేవా చేశారు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి.
పురోగతి ఏదైనా ఉంది అంటే మాత్రం ఫిషరీస్ మాత్రం బాగా డెవలప్ అయ్యింది. chandrababu Naidu గారు రాయలసీమ ప్రాంతంలో వచ్చి అక్కడ రైతన్నలను అడిగితే చెప్తారు ఈయన చేసిన ఘనకార్యం. ఈ రోజు రోడ్ల మీద టమోటాలు, ఏ ప్రతి పంటను చూడండి రోడ్ల మీద వేసి ఇబ్బంది పడుతున్న పరిస్థితులు చూస్తారు. chandrababu Naidu ఒకటి చెప్తాను చెప్పండి, ప్రతిదీ తనే కనిపెట్టాను అంటుంటాడు. సైబరాబాద్ నేనే అంటాడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటాడు, ఆ ఇంకో ఏదేదో వ్యాలీస్ చెప్తున్నాడు, క్వాంటమ్ వ్యాలీ అంటున్నాడు. నాకు తెలిసి అమరావతిలో ఏ వ్యాలీ ఉండదు, ఉండేది ఒకటే వ్యాలీ, అది ఆక్వా వ్యాలీ. ఆక్వా వ్యాలీ మాత్రం సక్సెస్ఫుల్ గా ఉంటుంది. మనము ఏదైనా కానుంటే ఈ చిన్న చేపలను తీసుకొని వచ్చి అక్కడ చేపల పెంపకం చేస్తే డెఫినెట్ గా మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి నేను అంతకు మించి ఆ అమరావతి అనే ఇతను పెట్టిన ఏ దీంట్లో ఎటువంటిది కూడా పురోగతి ఉండదు. ఓన్లీ పురోగతి ఏదైనా ఉంది అంటే మాత్రం ఫిషరీస్ మాత్రం బాగా డెవలప్ అయ్యాయి.
ఇక కేతిరెడ్డి వ్యాఖ్యలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వాసు అందిస్తారు. Vasu,
Thank you Anil. అయితే వైసీపీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి టీడీపీ పార్టీ పైన, లిక్కర్ పాలసీ పైన, pawankalyan పైన ఘాటుగానే విమర్శించారు. కేవలం pawankalyan అనే వ్యక్తి పరిపాలనకు పనికిరానని, పోరాటాలు చేయడానికి పనికొస్తానని ఆయనే అంగీకరించాడని చెప్పేసి అన్నారు. అయితే ఈ నిన్న రిలీజ్ అయిన, ఈ రోజు రిలీజ్ అయిన వీరమల్లు సినిమాకి ఆరు వందల టికెట్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ రోజున రైతులు కష్టకాలంలో ఉన్నారు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, ఈ సకాలంలో వర్షాలు పట్టడం లేదు. అంటే అలా రైతులు ప్రజల నుంచి ఆరు వందల టికెట్ పెట్టి దోచుకునే కంటే కూడా రైతులకి మంచి చేయాలి కదా అని చెప్పేసి కూడా కేతిరెడ్డి వ్యాఖ్యానించారు. మరొక రకంగా చూసుకుంటే కనుక మూడు పార్టీలు అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ కి ఎప్పుడైతే వ్యతిరేకంగా ఉన్న పార్టీలు సిపిఐ, సిపిఎం కానివ్వండి, అలాగే టీడీపీ కానివ్వండి, వీటితో పాటుగా జనసేన పార్టీ కూడా పొత్తు పెట్టుకుని మమ్మల్ని ఓడించిందని చెప్పేసి ఘాటుగా వ్యాఖ్యానించారు. మా పార్టీ పూర్తిగా సంస్థాగత వ్యతిరేకంగా ఉంటుంది, మా పార్టీ పాలసీలన్నీ వేరుగా ఉంటాయి, మరలా ఎంత అణగదొక్కాలనుకున్నా అదే విధంగా బౌన్స్ అయ్యి మరలా మేము రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా విజయం సాధిస్తామని చెప్పేసి కూడా కేతిరెడ్డి అనటం ప్రస్తుతం సంచలనంగా మారింది. అయితే తాము కేసులకు సిద్ధంగానే ఉన్నామని, లిక్కర్ పాలసీని అడ్డం పెట్టుకుని chandrababu Naidu గారు కేసులు పెట్టారని, ప్రజలకు సంక్షేమం అంటూ ఏమీ చేయలేదని చెప్పేసి కూడా కేతిరెడ్డి వ్యాఖ్యానించారు. అయితే రెండు రెండు సంవత్సరానికి డెబ్బై వేల కోట్లు ఏదైతే ఈ ఈ సొమ్ము డెబ్బై వేల కోట్ల సొమ్ము మనకి ప్రధానంగా పేదలకు కానీ పథకాలకు కానీ అవుతుందని, అప్పట్లో మేము వచ్చేదాన్ని అంటే మాకు వచ్చే ఇన్కమ్ ని చూసుకుని డెబ్బై వేల కోట్ల సంవత్సరానికి పేదల కోసం ఖర్చు పెట్టామని. అయితే ప్రస్తుతం chandrababu నాయుడు కోటి తొంభై ఒక ఒక లక్ష తొంభై వేల కోట్లు ఏపీఎండిసికి ఆస్తులుంటే దాంట్లో తొమ్మిది వేల కోట్లు ప్రస్తుతం ఖర్చు పెట్టారని, అప్పుల ఆంధ్రగా మిగిలిపోయిందని చెప్పేసి మాత్రం విమర్శించారు. దీంట్లోనే ప్రధానంగా చూసుకుంటే కనుక మద్యం పాలసీలో ప్రధానంగా ఏదైతే డిస్టిలరీస్ ఉన్నాయని చెప్తున్నారో, డిస్టిలరీస్ ఉంటే కనుక డిస్టిలరీస్ యజమానులని ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయాలని చెప్పేసి ఘాటుగానే ప్రశ్నించడం కూడా జరిగింది. ఈ దీంట్లోనే భాగంగా మద్యం పాలసీ పైన, మద్యం అరెస్టుల పైన కూడా ప్రధానంగా కోర్టుకి మేజిస్ట్రేట్ కి చేరక ముందులే ఛార్జ్ షీట్లు కానీ దానికి సంబంధించిన రిమాండ్ రిపోర్ట్లు కానీ పేపర్లు ప్రత్యక్షమవుతున్నాయి. ఇది చట్టవిరుద్ధం. అంటే ఒక ఒక మేజిస్ట్రేట్ గారి దగ్గరికి పోలీసులు ఫైల్ చేయకుండానే ఈ ఇవన్నీ కూడా మీడియాలోకి ఎలా వస్తున్నాయి, మీడియాని అడ్డం పెట్టుకొని chandrababu ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అలాగే టీడీపీ కూడా నాటకం ఆడుతుంది, మమ్మల్ని ప్రజల డైవ ప్రజల యొక్క సైకాలజీని డైవర్ట్ చేస్తుందని చెప్పేసి మాత్రం కేతిరెడ్డి చాలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇదే కాకుండా దీంట్లో ప్రధానంగా చూసుకుంటే కనుక మాకు ఇప్పటికీ కూడా అభిమానం ఉంది, మాకు అభిమానులు ఉన్నారు. ఈ నాలుగు సంవత్సరాలు కూడా కేసులు పెట్టుకుంటానికి సిద్ధపడ్డాము, ఖచ్చితంగా లీగల్ గా మేము ఏది ఎలా ఎదుర్కోవాలో అలాగే ఎదుర్కొంటామని చెప్పేశారు. ఆయన బాబాయ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా పోలీసులకి సుప్రీం హైకోర్టు సరైన గైడ్ లైన్స్ ఇచ్చిందని, ఈ గైడ్ లైన్స్ కూడా పోలీసు పోలీసులు పాటించే పరిస్థితి లేదని, ప్రతి ప్రతి ఎక్కడ ఏది చిన్న ఘర్షణ జరిగినప్పుడు కూడా ఒక మైక్రో ప్లేస్ పరిధిలో, అంటే మైక్రో అంటే చిన్న సూక్ష్మ సూక్ష్మంగా కూడా చిన్న ఘర్షణ జరిగినా కూడా ఆ ఘర్షణలు వైసీపీ నాయకులే చేస్తున్నారని చెప్పేసి మా మీదే అక్రమంగా పోలీసు కేసులు నమోదు చేస్తున్నారని చెప్పేసి అన్నారు. అయితే చివరిసారిగా కేతిరెడ్డి ఈ పలు విలేకరులు అడిగిన ప్రశ్నలు మాత్రం ఘాటుగానే స్పందించాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మేమే అధికారంలోకి వస్తాము, ఇంతకంటే మెజార్టీగా మేము కూడా అధికారంలోకి వస్తాము, అన్నిటికీ సిద్ధపడ్డాం, జైలుకి వెళ్లేందుకు పోరాటాలు చేసేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అన్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎంతమందికి రిమాండ్ చేసినప్పటికి కూడా ఆ మేము ఖచ్చితంగానే అన్నిటికీ కూడా లీగల్ గానే ఎదుర్కొంటామన్నాడు. మరొక వైపు చూసుకుంటే కనుక ఇప్పటి వరకు పేపర్లో పలు కథనాలు వస్తున్నాయని, ఆ బ్యాంకుల్లో డబ్బులు డిపాజిట్లు ఉన్నాయని, ఆస్తులు కొన్నాయని పలు కథనాలు వస్తున్నాయి. కానీ ఇంతవరకు ఫలానా బ్యాంకు నుంచి కూడా ఇంత డబ్బు అక్కడ ఉంది, అంత డబ్బు నిల్వ చేశారని చెప్పేసి పేపర్లో వచ్చి ముందుల పేపర్ల ద్వారానే కోర్టుకు వెళ్తాను, కానీ ఎందుకు అటువంటి ప్రాపర్టీ సీజ్ చేసి చూపించాలని చెప్పేసి మాత్రం కేతిరెడ్డి ఘాటుగానే స్పందించారు. Anil.
Right Vasu, thank you.
Chandrababu Naidu గారు రాయలసీమ ప్రాంతంలో వచ్చి అక్కడ రైతన్నలను అడిగితే చెప్తారు ఈయన చేసిన ఘనకార్యం. ఈ రోజు రోడ్ల మీద టమోటాలు, ఏ ప్రతి పంటను చూడండి, రోడ్ల మీద వేసి ఇబ్బంది పడుతున్న పరిస్థితులు చూస్తారు. chandrababu నాయుడు ఒకటి చెప్తాను చెప్పండి.